సార్, పిఠాపురంలో రాజకీయ వాతావరణం వేడెక్కిందని చెప్పవచ్చు. ఎందుకంటే నిన్న వర్మ ట్వీట్ చేశారు. అయితే ఈ రోజు మళ్ళీ ఆయన ఈ ట్వీట్ నేను చేయలేదు అని చెప్తున్నారు. కానీ జనసేన వాళ్ళైతే ఈ ట్వీట్ని వాళ్ళు అంగీకరించట్లేదు. అలాగే దాని మీద విస్తృతంగా ఫైట్ చేస్తున్నారని చెప్పొచ్చు సార్. అయితే ఇది పంచాయతీ Chandrababu నాయుడు వరకు చేరింది అంటున్నారు. అసలు Chandrababu నాయుడు దీన్ని ఎలాగా ముందుకు తీసుకువెళ్తారు?
నిన్న కూడా చెప్పుకున్నాం మనం, ఎస్విఎస్ఎన్ వర్మ.
అవును సార్.
ఎస్విఎస్ఎన్ అంటే శ్రీ వత్సవాయి సత్యనారాయణ వర్మ ఆయన పూర్తి పేరు. సో ఆయన సింపుల్గా ఎస్విఎస్ఎన్ వర్మ, వర్మ అంటుంటారు. పిఠాపురం వర్మ అంటే ఆయనే అనమాట. సో ఆయన మొన్న ఒక ట్వీట్ చేశాడు. అదేంటంటే కష్టపడి గెలిస్తేనే అది గౌరవంగా ఉంటుంది అనేది ఒక ట్వీట్ చేశాడు. దాంతో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీన్ని వైసీపీ కూడా బలంగా వాడుకునింది. అంటే వైసీపీ ఏంటంటే తెలుగుదేశం జనసేన మధ్య ఏ రకమైన గొడవ ఉన్నా వైసీపీ రంగంలో దిగి దాన్ని వాడుకుంటుంది. ఎవరైనా వాడుకుంటారు పొలిటికల్గా. వైసీపీలో ఏమన్నా ప్రాబ్లం ఉన్నా జనసేన తెలుగుదేశం వాడుకుంటాయి. ఇది కామన్. రాజకీయ పక్షాలు ప్రతిపక్షంలో ఏదైనా వీక్నెస్ ఉంటే వీళ్ళు వాడుకుంటారు. అలాగా వైసీపీ దీన్ని బలంగా డిస్కషన్లోకి తీసుకొచ్చింది, ప్రమోట్ చేసింది. దాంతో జనసేన తీవ్రంగా విరుచుకుపడ్డారు వర్మ మీద. దాంతో వర్మ ఒక్కసారిగా వెనక్కి తగ్గి, అది నేను పెట్టలేదు, నాకు హైదరాబాద్లో ఒక సోషల్ ప్లానెట్ అని ఒక సంస్థ ఉంది, వాళ్ళు 3 ఏళ్ళుగా నా సోషల్ మీడియా అంతా వాళ్ళే డీల్ చేస్తున్నారు, నేను వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు నాకు చెప్పకుండా ఈ ట్వీట్ పెట్టారు, సో నేను వాళ్ళకి ఇమ్మీడియట్గా చెప్పి దాన్ని తీసేయమన్నాను, ఇటువంటి పెడితే నాకు తెలియకుండా పెడితే తీవ్ర చర్యలు తీసుకుంటాను కూడా చెప్పాను. ఇవన్నీ ఆయన మళ్ళీ వరుసగా ట్వీట్లు చేశాడు అనమాట. కానీ జనసేన వాళ్ళు దీన్ని అంగీకరించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆయనకి తెలియకుండా వాళ్ళు ఎట్లా పెడతారు?
అవును సార్.
ఆయన వర్మను వాళ్ళ టీము ఎవరో చెప్పకుండా వాళ్ళు ఎందుకు ఇట్లాంటి ఇంపార్టెంట్ ట్వీట్ పెడతారు?
అవును సార్.
కాబట్టి ఈయనే పెట్టాడు, టెస్ట్ చేసి రియాక్షన్ ఎట్లా వస్తుందో చూద్దామని టెస్ట్ చేసి ఉంటాడు. రియాక్షన్ ఈయనకి వ్యతిరేకంగా వచ్చేసరికి ఆయన మళ్ళీ విత్డ్రా చేసుకున్నాడని జనసేన వాళ్ళు ఇప్పటికి కూడా తిట్టిపోస్తూనే ఉన్నారు. ఎందుకంటే అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఎన్నికల ముందు నుంచి కూడా జనసేనకు వర్మ ఉన్న తెలుగుదేశం బ్యాచ్కి వ్యతిరేకత అయితే ఉంది. ఎందుకంటే అక్కడ గట్టిగా వర్మను నమ్ముకున్న తెలుగుదేశం కేడర్ కూడా ఉంది. ఆయన 2009లో రాజకీయాల్లోకి వచ్చాడు, 2009లో తెలుగుదేశంలో ఉన్నాడు. అప్పుడు ఆయన కంటెస్ట్ చేశారు 2009లో తెలుగుదేశం టికెట్ తరపున ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినప్పుడు అప్పుడు ప్రజారాజ్యం పార్టీ తరపున వంగ గీత దగ్గర ఓడిపోయాడు ఆయన 2009లో. మళ్ళీ 2014లో ఈయనకి టికెట్ ఇవ్వలేదు Chandrababu. ఇవ్వనప్పుడు ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేసి పెండెం దొరబాబుని వైసీపీ అతను ఓడించి ఈయన ఇండిపెండెంట్ గెలిచాడు. దాదాపు 57% ఓట్లతో గెలిచాడు ఈయన. గెలిచిన తర్వాత Chandrababu మళ్ళీ తీసుకున్నాడు తెలుగుదేశంలోకి. ఆ తర్వాత 2019లో టికెట్ ఇచ్చాడు Chandrababu. ఇస్తే పెండెం దొరబాబు దగ్గర ఈయన ఓడిపోయాడు. అప్పుడు వైసీపీ అప్పుడు ఏంటంటే జగన్ వేవ్ 2019లో ఉంది కాబట్టి మహామహులో ఓడిపోయారు కాబట్టి ఈయన కూడా ఓడిపోయారు. అయితే ఓడిపోయినా కూడా ఆయన ప్రజలను అంటి పెట్టుకుని ఉండడం, ఏమన్నా కరోనా టైంలో కూడా ఇంటింటికి ఆయన వెళ్ళి వాళ్ళ బాగోగులు చూసి అవసరమైతే సరుకులు మందులు ఇవన్నీ ఇవ్వడం, ఇవన్నీ ఆయనకి మంచి పేరు తీసుకొచ్చాయి అన్నమాట. సో ఈ కాంటెక్స్ట్లో Chandrababu అక్కడ ఈయనకి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు 2024లో. ఎందుకంటే ఒక పార్టీ పొత్తులో ఉన్న పార్టీ అధ్యక్షుడు అది కోరుకున్నాడు కాబట్టి pawan kalyan అది ఇవ్వాల్సి వచ్చింది. దాంతో ఈయన్ని పిలిపించి నీకు నేను ఎమ్మెల్సీ ఇస్తాను, ఫస్ట్ ఎమ్మెల్సీ నీకే ఇస్తాను మన గవర్నమెంట్ రాగానే, సో నువ్వు త్యాగం చేయని చెప్తే ఆయన త్యాగం చేశాడు. మొత్తానికి ఆయన దగ్గరుండి pawan kalyan రావాల్సిన అవసరం లేదు, నేను గెలిపించి మీ చేతులు పెడతాను అనౌన్స్ చేశాడు. అదేవిధంగా ఆయన వాళ్ళ అబ్బాయి కిషోర్ వీళ్ళంతా గట్టిగా పనిచేశారు. నిజానికి తెలుగుదేశంకి జనసేనకి మధ్య విభేదాలు ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం కసిగా పనిచేసింది. ఎందుకంటే మళ్ళీ వంగగీత పోటీ చేయడం, జగన్ కూడా చాలా సీరియస్గా తీసుకొని అక్కడ దాదాపు 3 టీముల్ని మిథున్ రెడ్డిని ఇన్ఛార్జికి పెట్టడం, మన ఆయన పద్మనాభం, ముద్రగడ పద్మనాభని కాపు ఓట్లను చెల్చడానికి, ఎందుకంటే కాపు ఓట్లు అరౌండ్ 90,000 అక్కడ ఉంటాయన్నమాట. ఇవన్నీ ట్రై చేశారు. అయినా కూడా వర్మ గట్టిగా ఉండడం వల్లే అక్కడ pawan kalyan గెలిచాడు. సో నేను నిన్న కూడా చెప్పాను, pawan kalyan Chandrababu కోసం రాష్ట్రం అంతా తిరిగాడు.
అవును సార్.
Chandrababu అంటే కూటమి గెలవడం కోసం Chandrababu కి అది బాగా హెల్ప్ అయింది. సో ఆ రకంగా Chandrababu కి రాష్ట్రం అంతా హెల్ప్ అయింది కాబట్టి Chandrababu కూడా తను అక్కడ పెద్ద తిరగకుండానే గెలిపించాలని వర్మని ప్రజలు చేస్తే వర్మ కూడా గెలిపించాడు. అయితే ఇప్పుడు ఏమైంది, వీళ్ళ గవర్నమెంట్ వచ్చింది, ఎమ్మెల్సీ ఈయనకి ఇవ్వలేదు ఇప్పటివరకు. ఎమ్మెల్సీ పోతే పోయింది, కనీసం ఒక నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వలేదు. ఆల్మోస్ట్ నామినేటెడ్ పోస్టులు కూడా అయిపోయినాయి. దాదాపు 9వ నెల కూడా స్టార్ట్ అయిపోయింది. 9 నెలలు వచ్చినా తనకేమీ పదవి లేదు. అదే ఇప్పుడు రఘురామకృష్ణరాజు వాళ్ళకి డిప్యూటీ స్పీకర్ ఇచ్చాడు. తను గెలిపించిస్తే ఒక పార్టీ అధ్యక్షుడిని తనని పట్టించుకోవట్లేదు. పైగా జనసేన వాళ్ళు గొడవలు పడుతూనే ఉన్నారు. సో అందుకని అతనికి కొంత నిరుత్సాహం లేకపోతే అసంతృప్తి, బాధ ఉండే అవకాశం అయితే ఉంది, దాన్ని అయితే కొట్టివేయలే.
అవును సార్.
అందువల్ల ఆయన ట్వీట్ల ద్వారా దాన్ని పబ్లిక్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అయితే జనసేన వాళ్ళకి ఇది కోపం ఉంది. ఇప్పుడు pawan kalyan కి ఒక కరిష్మా ఉంది, ఆ కరిష్మా వల్ల గెలిచాడు, ఈయన కూడా హెల్ప్ చేశాడు అంతవరకే. కానీ అది మొత్తం ఈయన క్రెడిట్లు వేసుకుని మేమంతా కూడా కష్టపడి పనిచేయలేదా అనేది జనసేన వాళ్ళకు, జనసేన మేము ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం కదా అనేది ఉంది. సో ఇది చాలా నియోజకవర్గాల్లో కూడా జనసేనకి తెలుగుదేశం మధ్య ఈ రైవల్రీ అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళు 5 ఏళ్ళు అధికారంలో లేరు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు పెట్టినప్పటి నుంచి అధికారంలో లేరు. 2014లో పార్టీ పెడితే అప్పటి నుంచి 10 ఏళ్ళుగా వాళ్ళు అధికారం లేదు. కాబట్టి ఇప్పుడు అధికారం వచ్చినాక వాళ్ళు అధికార ఫలాలు అంటే ఏంటి? డబ్బు సంపాదించుకోవడం at the end of the day. అట్లాగే ఏదో ఒక పదవులు, ఇవి అందరికి పదవులు రావు కాబట్టి కనీసం ఏదో ఒక రూపంలో డబ్బు సంపాదన అనేది అవసరం రాజకీయాల్లో. ఎందుకంటే రాజకీయాలు అన్నిటికంటే ఘోరమైన ఇన్వెస్ట్మెంట్ వ్యవహారం. నువ్వు ఏండ్ల తరబడి చేస్తే కానీ నీకు వస్తుందో తెలియదు, డబ్బులు పోయేదే కానీ వచ్చేది అనేది అందరికీ ఉండదు. కొంతమందికి మాత్రమే అది ఛాన్స్ దొరుకుతుంది. కానీ దొరకని వాళ్ళకి అసంతృప్తి ఉండనే ఉంటుంది, ముఖ్యంగా కింది స్థాయిలో.
అవును సార్.
అలాగా ఇప్పుడు వీళ్ళేం చేస్తున్నారంటే వర్మ ఇలా చేయడం వల్ల, అంటే ఆయన కష్టపడి గెలవలేదనేది కదా ఈయన పెట్టాడు, దాంతో అసలు pawan kalyan పిఠాపురంకి ఏమేం చేస్తున్నాడు అనేది వీళ్ళు ప్రచారంలోకి తీసుకొచ్చారు. నిన్న కూడా ఒక పోస్ట్ పెట్టారు, అందులో pawan kalyan 27 ఎకరాలకు సాగునీరు అందించే ఏలేరు శివారు కాలువ ఉంది, ఆ కాలువకి గండ్లు పడి ఉన్నాయి, ఆ గండ్లు పూడ్చడానికి 85 లక్షలు శాంక్షన్ చేశాడు, ఆ పనులు జరుగుతున్నాయి. అట్లాగే ఇంకొక 40 లక్షలు గట్లు బలహీనంగా ఉన్న చోట వాటిని స్ట్రెంగ్తన్ చేయడానికి పెడుతున్నాడు. ఇలాగ రబీ పంట సీజన్ రాకముందే ఈ కాలువని క్లీన్ చేయించడానికి pawan kalyan తీసుకున్నాడు. అట్లాగే ఇక్కడ క్రైము, గాంజా ఇవన్నీ లేకుండా చూసుకోవడానికి కూడా pawan kalyan ట్రై చేస్తున్నాడు. ఇవన్నీ వాళ్ళు అంటే పిఠాపురానికి pawan kalyan ఏమేం చేస్తున్నాడు అనేది వాళ్ళు ప్రచారంలోకి తీసుకొచ్చారు.
చెప్పు.
అంటే వర్మని తగ్గించి అక్కడ pawan kalyan పెంచాలన్న యాంగిల్ ఏమో జనసేనలో కనబడుతుంది, ఇటుపక్క వర్మకేమో అసంతృప్తి ఉంది.
pawan kalyan హైలైట్ చేయాలి. అవును సార్.
సో ఇది ఇప్పుడు Chandrababu దగ్గరికి పంచాయతీ చేరింది. మళ్ళీ Chandrababu పిలిచి వర్మని ఏదో బుజ్జగిస్తున్నాడు, బుజ్జగించబోతున్నాడు. ఆయన కూడా బుజ్జగిస్తే బుజ్జగించుకునే పరిస్థితిలో లేడు. ఎందుకంటే ఆయనకి ఏదో ఒక పదవి కావాలి, అందుకని ఆయన ఏదో ఒక లొల్లి క్రియేట్ చేసి ఇది స్టేట్ వైడ్ ఇది ఇబ్బంది అయితే నాకు అట్లన్నా ఇస్తారేమో, ఎందుకంటే సామధాన భేద దండోపాయం అంటారు కదా, అలాగా మంచిగా కుదరినప్పుడు ఏదో ఒక అల్లరి చేయాలి, లేకపోతే ఆయన పట్టించుకోడు అన్న ఇది వర్మలో కనిపిస్తుంది.
పదవి కావాలి. అవును సార్. దండు. అవును సార్. అవును.
అది మనం అర్థం చేసుకోదగిన విషయమే వర్మ పాయింట్.
అవును సార్.